ఎలుకలు చూపిస్తాయి. ఆ ఇల్లు చూసారు ఎలా ఉంది. ఇప్పుడు ఎవరైనా ఊరుకుని ఎందుకు వదిలిపెడతారు? తొందర ఇట్టా ఏదో సౌండ్ వచ్చింది. రండి రండి రండి. ఇక్కడ ఇప్పుడు నేను ఇక్కడ ఎవరైనా చూసాను ఫ్రెండ్స్. ఇక్కడే బాబు ఆయన పిలు, ఆయన పిలు, ఆయన భయపడతాడు. రా బాబు రా రా.
ఊరుకో, ఎందుకు ఊరికి తీసుకుంటావు?
లైట్ ఆపండి, అక్కడ ఎవరో చూస్తున్నారు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Palnadu comedies. ఒకళ్ళు చెప్పారు బాగా ఇంట్రెస్ట్గా ఏంటంటే, వేరే సాట్ ఒక ప్లేస్ ఉంది, ఆ ప్లేస్లో చాలా ఘోరంగా సౌండ్లు వినపడతాయని, ఆ ప్లేస్ చుట్టుపక్కల వెళ్దామన్నా కానీ ఎవరు వెళ్ళలేకపోతున్నారని మీకోసం ఇవాళ ఆ వీడియో చేద్దాం అనుకుంటున్నాను.
अभी मजा आएगा ना भिड़ो।
ఏం లేదు, ఒకసారి వెళ్ళి చూసి వచ్చాం. ముందర వీడియో తీసే ముందర మళ్ళీ ఇల్లు చూసుకోవాలి, కానీ చాలా భయంకరంగా ఉంది. ఏం లేదు, మనోడు కూడా చూశాడు. స్పందన ఏందో కనుక్కుందాం. బాబు నీది ఎలా ఉంది స్పందన?
మొన్న మా కామెడీ వీడియో అని చెప్పి బాగా పెట్టావుగా. మా దెయ్యాల వీడియో తీసుకెళ్ళి దెయ్యాల కాడ తీసుకెళ్ళి దెయ్యం ఎలా ఉంది అన్నట్టు నాకు ఏ పెద్ద దెయ్యం ఎలా ఉన్నావు నువ్వు, దెయ్యాన్ని చూస్తావు నాయన, నాకు భయం.
షవర్ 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 రావాలి ఫ్రెండ్స్, మాత్రం ఉండాలి. ఇప్పుడు ప్లేస్ చూశాడు కదా, కొద్దిగా ఇప్పుడే చూసి వచ్చాడు బాగా.
వాము ఇలాంటి హర్రర్ మూవీ నాకెందుకు అయ్యా బాబు.
కొద్దిగా భయంగానే ఉంది ఫ్రెండ్స్, భయంగానే ఉన్నారు. ఏం లేదు, వీడియోలోకి వెళ్ళిపోదాం. స్కిప్ చేయకుండా చూడండి ప్రతిదీ మీకోసం డీటెయిల్ గా.
మళ్ళీనా
అదేం లేదు మాయా, మామూలుగా ఒక ప్లేస్, చిన్న ప్లేస్.
ఓపియాలని నిర్ణయించుకున్నావు ఇంకా?
స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వెళ్తున్నాం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఎందుకు ఇలా ఏడిపిస్తున్నావు?
హాయ్ ఫ్రెండ్స్, మేము లొకేషన్కి అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఇది ఇటే వెళ్ళాల్సింది రూట్, మట్టి రోడ్డు. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి, ఇక్కడ నుంచి మట్టి రోడ్డు, తార్ రోడ్డు పోయి మట్టి రోడ్డు స్టార్ట్ అయ్యింది.
పోవటం అంటే ఓకే, రావడం ఎట్లా?
చూసారు కదా రోడ్డు ఎలా ఉందో, చాలా భయంకరంగా ఉంది. చూడాలి. చుట్టూ లొకేట్ చూపిస్తున్నా చూడండి. ఒక్క మనిషి కూడా లేడు ఫ్రెండ్స్ చుట్టుపక్కల. మేమే వచ్చాం వీడియో కోసం. ఇటు సైడ్ వెళ్ళాలి మనం. తార్ రోడ్డు ఇక్కడతో ఎండింగ్, ఇక్కడ నుంచి మట్టి రోడ్డు. ఇప్పుడు దీంట్లోకి వెళ్ళాలి. ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. మనకు కొద్ది టెన్షన్ ఉంది ఈసారి, చూద్దాం మజా ఎలా ఉంటుందో.
వీడియో తీసేవాళ్ళేమో కానీ చూసేవాళ్ళేమో కానీ
మీకోసం క్రేజీ. తడవాలి మామా, తడవాలి తప్పదు. ఒక్కసారి చూసారు ఫ్రెండ్స్, మీకోసం రూట్ కూడా చూపిస్తున్నాను.
విమానం ఎక్కచ్చు కానీ అదృష్టం ఉంటే దిగటానికి కూడా అదృష్టం ఉండాలిగా.
మట్టి రోడ్డు బాబోయ్, మట్టి రోడ్లో వెళ్తున్నాం ఫ్రెండ్స్. మట్టి రోడ్డు బాగా గుంతలు ఉన్నాయి ఇక్కడ.
అది
ఇల్లు చూడండి ఎంత ఎంత భయంకరంగా ఉందో.
అప్పు సౌండ్ మామూలు భయంకరం ఉంది.
సౌండ్లు గేమ్లు మామూలుగా లేవు నిజంగా ఫ్రెండ్స్. పోతున్నాం చూడండి, ఆ ఇల్లు కళ్ళు చూపిస్తాయి. ఆ ఇల్లు చూసారు ఎలా ఉందో, మొత్తం పదబడిన బంగ్లా అన్నమాట. ఇప్పుడు ఆ ఇంట్లోకి మనం వెళ్తాం. వచ్చేసాం ఫ్రెండ్స్. ఈ గొంతులో నుంచి మనం వెళ్ళాలి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది చూడండి. ఇదంతా అసలు ఎవరు లేరు లొకేషన్, చాలా భయంకరంగా ఉంది. ఇప్పుడు మనం వెళ్తున్నాం దారిలోకి. మనకి లైట్ గా దడ స్టార్ట్ అయింది.
మాట్లాడు
ఇప్పుడే వెళ్తున్నాం.
మామ, మధ్యలో తీసుకెళ్తున్నావు, మళ్ళీ వస్తానంటావా?
హాయ్ ఫ్రెండ్స్, ఇంటి దగ్గరికి వచ్చేసాం. చూస్తున్నారు కదా, ఇల్లు చాలా ఘోరంగా ఉంది. షవర్ వచ్చేస్తుంది. చూద్దాం ఇంట్లోకి వెళ్ళి ఏముందో మొత్తం మీకోసం చూద్దాం. నాకు కొద్ది టెన్షన్ గానే ఉంది. బాబు స్పందన ఎలా ఉందో కనుక్కుందాం. బాబు, ఈ లొకేషన్ మొత్తం స్పందన ఎలా ఉంది నీకు చూస్తుంటే?
లొకేషన్ చూస్తుంటే పడిపోతుంది, ఒకటి పడిపోతుంది. లోపలికి వెళ్తే వస్తావా రామో చెప్పలేము.
ఓకే ఫ్రెండ్స్, వీడియో ఇంట్లోకి వెళ్ళిపోదాం. బాబు జాగ్రత్త నువ్వు. అండి చూద్దాం ఒకసారి ఇల్లు బయట చూపిస్తాను మీకు, చుట్టుపక్కల ఎలా ఉంది ఏంటి అని. లైట్ చూపించు, అట్లా లైట్ చూపించు. ఇదంతా చెట్లు చూశారు కదా. ఇంట్లోకి వెళ్ళిపోవడానికి కూడా, ఇంట్లోకి వెళ్ళడానికి కూడా దారి లేదు. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా మనం వీడియో లోనికి వెళ్ళిపోతాం. అసలు జనాలు అనుకుంటున్నారు కదా ఇక్కడ ఏముంది ఏంది మొత్తం తెలుసుకుందాం. బాబు భయపడుతున్నాడు, సో వెళ్దాం ఆయనకి. ఒళ్ళు తెచ్చుకుంటున్నాయి. జాగ్రత్త. వెళ్ళిపోదాం రండి. చూస్తున్నాం కదా దారిలోకి అలా కొద్దిగా ఇల్లు ముళ్ళు ముళ్ళు చాలా ఉంది. ఫోన్ లైట్ చూసుకో, జాగ్రత్త చూసుకో, చూసుకో మాయా, కింద చూసుకో. ఏంది రా రా రా, తగలవులే మాయా, కింద చూసుకో. రే కింద చూసుకోండి ఇద్దరు. యాక్షనా? ఓకే ఫ్రెండ్స్, వెళ్ళిపోతున్నాం ఇంట్లోకి. చాలా ఘోరంగా ఉంది ఇల్లు, చూస్తున్నాం కదా. చేస్తాను బాబు, రా పైకి రా, జాగ్రత్త. ఓకే, ఇల్లు చూసారు కదా, ఇంట్లో ఘోరంగానే ఉంది ఫ్రెండ్స్.
ఊరుకో, ఎందుకు ఊరికి చేస్తుంటావు?
ఫ్రెండ్స్ అనుకోకండి, వెళ్ళిపోతున్నాం లైన్లోకి. వచ్చాం ఫ్రెండ్స్, ఇంట్లోకి వచ్చేసాం. ఇక్కడ ఏం జరుగుతుంది అసలు? ఓకే ఫ్రెండ్స్, వచ్చేసాం మనం ఇటే.
కాలుస్తున్నాడు.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ఇంట్లోకి వెళ్దాం, ఇంట్లోకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నాను ఇక్కడ ఘోరంగానే ఉంది. చూస్తున్నాం కదా, ఇది ఎప్పుడుదో ఇల్లు ఫ్రెండ్స్. అసలు ఇది ఎంత పాతదంటే ఇల్లు మొత్తం ప్లాస్టింగ్ అంతా రాలిపోయింది. అసలు చూశారు కదా, ఒక్కళ్ళు కూడా లేరు. అందుకని జనాలు భయపడుతున్నారు రావడానికి. ఎందుకు భయపడుతున్నారు? రే రారా, ఇంక రా. ఓకే రా. ఓకే రా, వచ్చేసి. చాలా ఈ మొత్తం చెట్లు వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఇదిగో ఇదంతా గాజు పెంకులు ఏదో చూశారు కదా ఫ్రెండ్స్. ఇక్కడ ఏదో కాలింది, చెప్పులు ఏవో ఉన్నాయి, చిన్నపిల్లల చెప్పులు కాల్చేశారు. చూశారు, ఇదిగోండి చూశారు కదా, గుడ్డ పెంకులు చాలా ఉన్నాయి అసలు ఇక్కడ. చాలా చాలా చండాలంగా ఉంది. ఇల్లు అయితే నెంబర్ 1 ఉంది ఫ్రెండ్స్. చూశారు కదా, ఇల్లు నెంబర్ 1 ఉంది. కొద్దిగా భయంకరంగానే ఉంది ఫ్రెండ్స్. మనకైతే కొద్దిగా లైట్గా ఉంది దడ, బాబుకి ఉచ్చబడుతుంది. చూశారు కదా, ఎంత ఘోరంగా ఉంది, ఎంత ఘోరంగా ఉందో ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి ఎలా ఉందో అసలుకి. అంతా పాతపడిపోయింది ఫ్రెండ్స్. చాలా అసలు నిజంగానే చాలా ఘోరంగా ఉంది. మనం ఎందుకు భయపడుతున్నారంటే రీజన్ ఉంది ఫ్రెండ్స్, ఏదో రీజన్ ఉంది. బాబుకి ఏం అర్థం కావట్లేదు. నువ్వు నామటే ఉండు బాబు, రారా రారా రారా. తలుపులు ఎవరైనా ఊరకనే ఎందుకు వదిలిపెడతారు ఫ్రెండ్స్? ఎంత బాగా కట్టుకున్న ఇల్లుని చూశారు కదా, ఎంత ఘోరంగా ఉందంటే అంత ఘోరంగా ఉంది. చూశారు కదా, రా ఇటా ఇటా చూడండి, ఇదిగో చూడండి అసలు ఎలా ఉందంటే దువ్వెన్లు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. చూశారు కదా, చాలా ఘోరంగా ఉంది ఫ్రెండ్స్ ఇల్లు. నాకు కొద్దిగా టెన్షన్గా ఉంది. అంటే మనం ఇటు వస్తున్నాము, అటు సైడ్ చూసారా ఎట్లా ఉందో. ఇలాంటి ఇల్లు పక్కన ఇంకోటి ఉంది కమాండ్. లైట్లు ఉండటం వల్ల మేము రాగలిగాం ఫ్రెండ్స్, లేకపోతే రాలేరు. ఎందుకంటే చాలా వెనక చూడండి ఫ్రెండ్స్, వెనక గబ్బిలాలు తిరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి గబ్బిలాలు తిరుగుతున్నాయి. ఎంత ఘోరంగా ఉందంటే అసలు వెనక ఎవరు ఏమైనా కానీ వెనక చూపిస్తాయి, చూపించు, వెనక చూపించు, వెనక ఎంత ఎవరైనా కానీ అసలు ఏది లేదు ఫ్రెండ్స్. చూశారు కదా, చూశారు కదా, చాలా ఘోరంగా ఉంది ఇల్లు. అంటే మనం చుట్టుపక్కల అరిచినా ఏ చేసినా ఇక నాకైతే దయ్యాలకు సావరాలాగా ఉంది ఇల్లు. ఏదో సౌండ్ వచ్చింది ఫ్రెండ్స్, ఇప్పుడు సౌండ్ వచ్చింది, సౌండ్ రాలా, ఏదో సౌండ్ రాలా? నిజంగా నిజంగా రియల్గానే సౌండ్ వచ్చింది ఫ్రెండ్స్. ఏదో సౌండ్ వచ్చింది, ఎవరో ఇటు పోయినట్టు సౌండ్ వచ్చింది. నిజంగా చూస్తున్నాం కదా, మీరైతే ఇలాంటి డేర్లు చేయమాకండి ఫ్రెండ్స్. మేమంటే వీడియో కోసం చేస్తున్నాం. నిజంగానే ఇటు ఎవరో తిరిగినట్టు, ఇటు ఎవరో వెనక మొత్తం చాలా ఘోరంగా ఉంది. వాష్రూమ్ వాళ్ళు వాడుకుందాం అనుకున్నారు, అంత చెక్కలు కూడా వదిలేసి వెళ్ళారు ఫ్రెండ్స్. అంత ఘోరంగా ఉంది. ఇది ఇప్పుడు ఇది కాదు ఫ్రెండ్స్, చాలా ఈ గొంతు చూడండి ఎంత ఘోరంగా ఉందో. ఒకసారి గొంతులు చూడండి. లైట్ ఉంది కాబట్టి మేము వచ్చాం కాబట్టి సరిపోయింది ఫ్రెండ్స్. అసలు లైట్ లేకుండా రావటం అనేది ఎవరైనా కానీ రిస్క్ చేసినట్టే. చూసారు కదా గొంతులాలో చూసారు కదా అసలు ఎలా ఉందో. సాయి సాయి ఏదో సౌండ్ వచ్చింది, తొందర ఇట్టా, ఇట్టా, తొందర ఇట్టా, ఏదో సౌండ్ వచ్చింది. రండి రండి రండి. ఇక్కడ ఇప్పుడు నేను ఇక్కడ ఎవరినో చూసాను ఫ్రెండ్స్, ఇక్కడే. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇదిగో చూసారు కదా, నాకు జుట్టు కూడా అనట్లేదు చూడండి. ఇక్కడ ఇప్పుడు ఇక్కడే చూశాను ఫ్రెండ్స్, నుంచి ఎవరో వచ్చినట్టు నాకు కనపడింది. ఇదిగో ఈ వెనక డోర్ వేసింది కదా ఫ్రెండ్స్, చూడండి చూడండి, డోర్ వేయటం వల్ల నాకు కనపడలేదు. గబ్బిలాలు కూడా ఉన్నాయి. బాబు ఆయన పిలు, ఆయన పిలు, ఆయన భయపడతాడు. రా బాబు రా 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 నువ్వు రా. గబ్బిలాలు ఉన్నాయి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, గబ్బిలాలు చూడండి. అంటే ఎన్ని రోజులు ఉంటే కానీ గబ్బిలాలు ఉంటాయి చూడండి. లైట్లకి కదులుతున్నాయి, చాలా ఘోరంగా ఉంది ఫ్రెండ్స్. చూసారు కదా చూడండి, గబ్బిలాలు తిరుగుతున్నాయి చూసారు కదా ఫ్రెండ్స్. నాకెందుకో ఇది చాలా రిస్క్ లాగే ఉంది. మనం వాళ్ళ రూమ్ లోకి వచ్చి స్టే చేసినట్టు ఉంది నిజంగానే. మనం ఇప్పుడు రియల్ గా నాకు కనపడింది ఫ్రెండ్స్, ఏదో ఉరుకుతూ నేను చూశాను. ఇప్పుడు సౌండ్ ఏదో అయింది. ఆల్మోస్ట్ మీకు 90% నేను చూపించాను ఫ్రెండ్స్, 90% చూపించాను. 10% చూపించాను అంటే వాళ్ళ మన వాళ్ళ వాళ్ళ వాళ్ళకు ఒక ప్లేస్ ఉండిద్ది, వాళ్ళ నెగిటివ్ ఎనర్జీకి ఒక ప్లేస్ ఉండిద్ది. ఆ ప్లేస్లోకి వెళ్ళేటప్పుడు మనకు వచ్చి మా వాడు వీడియో ఆగిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆగిపోతే మళ్ళీ వాడు గంట పట్టింది ఫ్రెండ్స్ మళ్ళీ రీస్టార్ట్ చేసి మళ్ళీ ఆన్ చేయడానికి. వాడు కూడా కొద్దిగా భయపడుతున్నాడు. ఈ బాబుకి అసలు ఏం అర్థం కాదు. మహా ఎలా ఉంది, ఎలా ఉంది?
నువ్వు ఇలాంటివన్నీ నాకు నా మీద ప్రయోగించగలవు.
సరే ఫ్రెండ్స్, నిజంగానే భయంగా ఉంది, బాబుకి బాగలేదు.
ఊరుకో, ఎందుకు ఊరికి తీసుకుంటావు?
ఓకే ఓకే, వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అండి బాబు కూడా బాగాలేదు. అంటే వీడియోలు చాలా చాలా ఘోరంగా ఉంది, దయ్యాలు గబ్బిలాలు. ఓకే ఫ్రెండ్స్, మీకోసం చేశాను, పడతావు జాగ్రత్త ఫ్రెండ్స్. నిజంగానే నెట్టినట్టు ఎవరో నెట్టినట్టుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకెంత చాలు, మేము ఆల్మోస్ట్ మీకోసం చూపించినట్టే చూపించేస్తున్నాం. ఇక్కడ ఉన్న ఫ్రెండ్కి చెప్పేస్తున్నాం, హాయ్ ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్, నిన్ను కదిలియడానికి మేము రాలేదు, ఏదో మా వీడియో కోసం మేము వచ్చాము, తీసుకున్నాము, వెళ్ళిపోతున్నాము. నీకా నీ జీవితం నీదే, నీ క్యారియర్ నీ చూసుకో, బాయ్ బాయ్.
నమస్కారం.
ఇంకో కదిలిచ్చినందుకు మమ్మల్ని క్షమించు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. రామాయరా.
వెనక రావద్దు.
ఓకే ఫ్రెండ్స్, రిస్క్ చేసాం, చూపించాం, ఆల్మోస్ట్ చూపించాను అనుకుంటున్నా.
Good morning.
ఓకే ఫ్రెండ్స్, వెళ్ళిపోదాం. మా తమ్ముడు వాడికి కొద్దిగా కాలు ఫ్రాక్చర్ అయింది, వాడు రాలేక చూశారు కదా, చూసేది. అదిగో ఫ్రెండ్స్, ఒక్క నిమిషం మీకు ఒక్కటి చూపిస్తాను, ఒకటి.
టెన్షన్ గానే ఉంది friends. అక్కడ ఎవరో చూస్తున్నట్టుంది. లైట్ ఆపేయండి, లైట్ ఆపేయండి. అక్కడ ఎవరో చూస్తున్నట్టుంది. ఆ లైట్ ఆపేసేసాయి. అక్కడ లైట్ తీసేసి, లైట్ తీసేసి, లైట్ తీసేసి వీడియోది. అదిగో అక్కడ రావట్లేదు, రావట్లేదు friends. Light తీస్తే ఎవరో చూసినట్టుంది. మేము అనవసరంగా దాని ప్లేస్లోకి వచ్చి మనం కదిలించినట్టున్నాం. బాబు టెన్షన్ టెన్షన్గా ఉన్నాడు. నాకు కూడా చెమటలు పట్టేసినాయి. మేము వీడియో నైట్ చూద్దాం, ఆల్మోస్ట్ తీద్దాం అనుకున్నాం friends. ఇంకా ఏదో ఒక రూమ్లోకి వెళ్ళేసరికి మా వాడి ఫోన్ ఆగిపోవటం, టార్చ్ లైట్ ఆగిపోవటం, నా మైక్ కింద పడిపోవటం. అక్కడ నెగిటివ్ ఉన్న ఎనర్జీ మనల్ని రానియడానికి ఇష్టపడలేదు. మేము దాని ప్లేస్ దానిదే కదా friends, ఏమనుకోమాకండి. 90% కవర్ చేశాను. ఇంకా పైన ఒకటే చూపించాల్సింది, అది చేయలేకపోయాము. ఎందుకంటే అది దానికి ఇష్టం లేదు. తనకి ఇష్టం లేనప్పుడు మనం వెళ్ళకూడదు. తనకి సారీ చెప్పేద్దాం. ఓకే ఫ్రెండ్, నువ్వు ఎవరున్నావో నాకు తెలియదు లోన, మీకు సారీ చెప్తున్నా. అనుకోకుండా వచ్చాము, ఏమనుకోమాక. నా వీడియో కోసం వచ్చాం మేము. సారీ ఫ్రెండ్, మా వాళ్ళు కూడా సారీ చెప్తున్నారు, ఏమనుకోమాక. నిన్ను ఇంకా డిస్టర్బ్ చేయం. ఓకే friends, మనం చెప్పేసాం friends. మనం ఇక్కడ ఎక్కువసేపు కూడా ఉండటం కరెక్ట్ కాదు. తను వెళ్ళిపో, మనల్ని వెళ్ళిపో అన్నట్టుంది. మనకేదో నిజంగానే నెగిటివ్ ఎనర్జీ కొడుతుంది. చూసాం కదా, ఆల్రెడీ నాకు చెమటలు పడుతున్నాయి. రిస్క్ చేసాం మీకోసం, తప్పదు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తప్పదు friends. Okay friends, bye friends. Next వీడియోలో కలుద్దాం. ఇంకా డేర్ అండ్ డాష్గా.
వీడియోలో మాత్రం నేను ఉన్నాను రా. నేను రాను.